Paul fortress. ఇది నేవా రివర్కి మధ్యలో ఒక చిన్న దీవిలో ఉంది. వెళ్ళి రావడానికి ఒక్కటే దారుంది. ఖచ్చితంగా మిగిలిన ఏరియాని లాక్ చేసి సెక్యూర్ చేస్తుంటారు. What you say? Are we doing it? Genius, are we doing it? Original defence minister ఇక్కడ ఉంచుకొని ఎంతసేపు డూప్లికేట్ని పెట్టి ఆట ఆడుతున్నారు.
Alright, get ready. So this will be our eyes. ఎక్కడ బ్లైండ్ స్పాట్స్ లేవుగా?
లేదు సార్, ఏ వైపు వదలకుండా వెన్యూకి అన్ని వైపుల నుంచి కవర్ చేశాం.
All cameras, are you guys ready?
ఈ గేమ్ ముగించే టైం వచ్చింది. Snipers, take positions. Alpha ready, Delta ready. ప్లేస్ని lock చేయండి, అన్ని గేట్స్ని క్లోజ్ చేయండి. స్కానర్స్.
ఇది మనకి వేసిన ట్రాప్. ఆ బయోమెట్రిక్ స్కానర్లో ఫింగర్ పెడితే మ్యాచ్ అవ్వదు. కన్ఫర్మ్ గా దొరికిపోతాం. తప్పించుకున్న దారే లేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
కష్టం రాజా, కష్టం, తప్పించుకొని పారిపో.
ఓ ఛాన్స్ లేదు. మనం ఏదో ఒకటి త్వరగా చేసి తీరాలి. We are lock.
చూసావా చూసావా రాజా, భయపడుతున్నావా? నీ వల్ల కాదుగా.
నీ వల్ల అవుతుంది, నీ వల్ల మాత్రమే అవుతుంది. ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు.
ప్లీజ్ చెప్పింది విను. నేను చెప్తే వింటావు కదా? చెప్పేది విను. ఇదొద్దు, తప్పించుకో.
ఎక్కడికి రాజా పరిగెడుతున్నావు? నీకే లెక్క కట్టి గడి వేశాడుగా ఒకడు. ఈ రోజు నువ్వు మరగయాలి.
We are losing time, genius. We are losing time. Stay focused. నీ మైండ్ ఎక్కడ ఉండకూడదు, నీ మైండ్ ఎక్కడ ఉండకూడదు. ఒక చిన్న డీటెయిల్ నోట్ చేయి. ఖచ్చితంగా ఒక లూప్ హోల్ దొరుకుతుంది. నువ్వు అక్కడికి వెళ్ళు. సెక్యూరిటీ ఆరో హెడ్ ఫార్మేషన్ లో ఉన్నారు. ఎగ్జాక్ట్ గా 1.45 సెకండ్స్ రియాక్షన్ టైంలో మినిస్టర్ ని కవర్ చేస్తారు.
వాడొకటి అంటున్నాడు, వీడొకటి. ఏదో కనిపెట్టాడు. డస్ట్బిన్స్.
అమ్మా అమ్మా, ఇక్కడ చాలా బ్యాడ్ స్మెల్ వస్తుందమ్మా, వెళ్దాం పదమ్మా.
It's methane gas. Sewer ఛానల్లో జనరల్గా మ్యాన్ హోల్స్ కనెక్టెడ్గా ఉంటాయి. అండ్ ఎస్, దీని తర్వాత మ్యాన్ హోల్ స్టేజ్ పక్కనే ఉంది. ఈ మ్యాన్ హోల్లో చిన్న స్పార్క్ పడినా చాలు, మొత్తం స్టేజ్ని పేల్చేయచ్చు.
పట్టేశాడు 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 రాజా.
Camera crew, camera crew, ఎవరైనా లైన్లో ఉన్నారా? రెస్పాండ్ అవ్వండి.
విజువల్స్ అన్ని పోయాయా? ఒక్కటి కూడా లేదా?
సార్, అందరూ ఇంజూర్ అయినట్టున్నారు. ఒక్కరు విజువల్స్ దొరకట్లేదు. సర్ కెమెరా సెవెన్ నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి. కెమెరా 7, కెమెరా 7, నేను మాట్లాడేది వినిపిస్తోందా? నాకు మినిస్టర్ విజువల్స్ కావాలి. Do you copy? Do you copy? Camera 7.
Copy that.
Sir, ఆయనకు నేను మాట్లాడేది వినిపిస్తోంది.
గుడ్. కెమెరా 7 మినిస్టర్నే ఫాలో చేయమని చెప్పండి. ఈ విజువల్ ని జైన్ స్క్రీన్ కి కనెక్ట్ చేయండి.
కెమెరా 7, కెమెరా 7, టన్నల్ లోపలికి వెళ్ళండి. మినిస్టర్కి ఇంకా దగ్గరకు వెళ్ళండి.
ఇక్కడి నుంచి తప్పించుకుంటే ఎక్కడికి వెళ్తారు?
సార్, ఈ చెరువులో దూకితే తప్పించుకోలేరు. ఇంత లో టెంపరేచర్లో ఈ వాటర్లో 2 నిమిషాల కంటే ఎక్కువ ప్రాణాలతో ఉండలేరు. వాడు ఖచ్చితంగా మనకు దొరుకుతాడు.
సార్, వాడు అసలు ప్రెస్ రిపోర్టరే కాదంట సార్.
షిట్. ఆఫీసర్, వాడి ఫోటోని అందరికీ పంపాం. ఎయిర్పోర్ట్, సీపోర్ట్స్ అన్ని ప్లేసెస్కి పంపించాం. వాడు తప్పించుకోలేడు.
ఇదిగోండి మీ రిపోర్ట్స్. డాక్టర్ని కలవండి.
సరేమ్మా. అమ్మా, ఏదైనా ఉంటే త్వరగా పిలువమ్మా, ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళాలమ్మా. నాకంటూ కుటుంబం ఉంది. మిగతా వాళ్ళలాగా అన్నింటినీ వదిలేసి నేను ఏకాగ్గా ఉండలేను.
కుమార్, నువ్వు ఇంటికి వెళ్ళాలంటే వీళ్ళు దయచేసి నాకు చిరాకు తెప్పించుకో.
మీకెందుకు సార్ చిరాకు? మీరు చేసే పనుల వల్ల నాకు కదా రావాల్సింది. మనల్ని నమ్మి ఒక అమ్మాయి వచ్చిందే, ఆ అమ్మాయిని ఇంటి నుంచి తరిమేశామే. ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది, ఉందా చచ్చిందా? ఛీ, ఇక భావన నీకంటికే కాదు, మా ఎవరికంటికి కనిపించదు. సూడాన్ దేశంలో చిన్నప్పుడే తుపాకులు, డ్రగ్స్, తీవ్రవాదానికి అలవాటైన పిల్లల్ని బంధించడానికి జోనల్ హోమ్ అనే జైలు కట్టించారట. అక్కడ 15 సంవత్సరాల పాటు సర్వీస్ చేయడానికి అగ్రిమెంట్లో సైన్ చేసి బయలుదేరుతుందట. రేపే ఫ్లైట్ అంట.